Hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మా పాప హాస్టల్ నుంచి హోమ్ సిక్ హాలిడేస్కి అయితే వచ్చింది. తను వచ్చిన తర్వాత రెగ్యులర్గా కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది. ఒక్కరోజు కూడా గ్యాప్ ఇవ్వలేదండి అస్సలు. ఇక ఈ రోజు అయితే గ్యాప్ ఇచ్చిందనమాట. సో మేమైతే కొంచెం చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయి. ఇంట్లో గ్రోసరీ అయిపోయింది, ఇంకా అలాగే తనకి ఏవేవో కావాలి అంటే బయటికి అయితే బయలుదేరుతున్నాము. ఇక మేమంతా రెడీ అయిపోయి అన్నీ ఆఫ్ చేసుకొని కార్లో అయితే ఎక్కేసాము. నేను ఎక్కేసేసరికి మంచి డిస్కషన్ నడుస్తూ ఉందన్నమాట. నేను వీడియో ఆన్ చేయంగానే అందరూ ఆగిపోయారు. అదే చెప్పుకుంటూ నవ్వుకుంటున్నాను. నేను వీడియో ఆన్ చేయగానే అందరూ ఆగిపోయారు. ఎప్పుడైనా అందరూ కోపంలో ఉన్నప్పుడు నేను ఇలాగ వీడియో ఆన్ చేస్తే ఆగిపోతారు, డిస్కషన్ కూడా ఆగిపోయిద్ది అనేసి అంటూ జోకులు వేసుకుంటూ ఉన్నాము. ఇక ఇక్కడ నుంచి అయితే మేము బయలుదేరామన్నమాట. అప్పుడు అసలు వర్షం లేదండి. ఆ రోజు మార్నింగ్ నుంచి ఎండ వచ్చిందనమాట. అరే చక్కగా ఎండ వచ్చింది, ఈరోజు మంచిగా బయటకు వెళ్ళొచ్చులే, పనులన్నీ చూసుకోవచ్చు అనుకొని బయలుదేరామా. బయలుదేరిన పది నిమిషాల్లో మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయిందండి. అయ్యో ఇదేంట్రా స్వామి మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా మేము వెళ్ళేటప్పుడు ఇంకో దారిలో శబరి నది అసలు ఎట్లా ఉందంటే అండి, నిండు కుండలాగా ఉంది. బ్రిడ్జ్ మీద నుండి ఒంగోని చేయి పెట్టుకుంటే నీళ్ళు అందుతాయి, విపరీతంగా పారుతుంది.
చూడు, అది చూడండి ఎట్లా
అట్లా దిగి చూస్తే అండి అది పారుతూ ఉంటే నాకు కళ్ళు తిరిగిపోయాయి. నా దేవుడి సామాన్లు కొన్ని ఉన్నాయన్నమాట. సో అవైతే నేను ఎప్పుడూ పూజ చేసిన తర్వాత పువ్వులు కానీ ఒత్తులు కానీ మిగిలిపోయినాయి ఏమైనా కానీ ఒక కవర్లో వేసి ఉంచుతాను. ఇలా ఎప్పుడైనా కుదిరినప్పుడు నదిలో వేస్తూ ఉంటానండి, అసలు పారేయను.
అది ఓపెన్ అయిద్దో ఓపెన్ అవ్వదో కానీ భయపెట్టి భయపెట్టి చంపేస్తున్నారు ఓపెన్ అయిద్దని. పైనాపిల్ కాదు కాదు కాదు, పైనాపిల్ కాదు, పాడు కాదు.
హ్మ్. అది కాని అంగూరు అనుకుంటదిలే.
అసలు ఓపెన్ అవ్వకపోయినా ఇది ఓపెన్ చేయించేటట్టు
వర్షాకాలం ప్రయాణం అంటే అలాగే ఉంటుంది. జాగ్రత్తగా వెళ్ళకపోతే ఎప్పుడైనా ఆలోచించుకుని వెళ్ళాలి.
బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలాంటి అడ్వెంచర్స్ కూడా చేయాలి జీవితంలో.
ఏం అడ్వెంచర్?
మనం చేసాము.
చెప్పుకోవడానికి ఏదంటూ ఉండాలి.
మీరు అన్నారు కదా అప్పటికి అది అట్లుంటది, మనం వెళ్ళాక అది మెమరీ అయిపోవాలని.
అడ్వెంచర్లు వేరే. పనులు పెట్టుకొని పనులప్పుడు ఇవన్నీ పెట్టుకోవడం అడ్వెంచర్లు అనరు వీటిని.
చిన్నగా చిన్నగా.
అడ్వెంచర్లు అనేది వేరే ఉంటుంది.
మనం ఆ రోజు ఉంచుకునేంత
అనుభవం అనుభవంతో చెప్తున్నాను.
వర్షం ముందుగా.
నా పాటను చూసి కంగారు పడకండి, భయపడకండి, పారిపోకండి. ఏదో అలా వర్షాన్ని చూసి గుర్తొచ్చింది, ఏదో పాడేశాను అలాగా.
ఏం మర్చిపోయాము? గొడుగు నువ్వు పెట్టచ్చు కదా, నీకు రెస్పాన్సిబిలిటీ ఉంది కదా, చెప్పు, గుర్తు చేసుకోవచ్చు కదా.
ఫ్యాన్లు కూడా మేమే వేసి రావాలి. లైట్స్ అన్ని ఆఫ్ చేసి ఫ్యాన్స్ ఆఫ్.
అన్నీ చూసుకొని చేసుకొని అన్నీ ఆఫ్ చేసుకొని వస్తాం మేము.
నాకు దగ్గుంది.
వాడిని మందు తాగి కారుకి ఒరే వచ్చి కాకి పిల్ల ఉందిరా కారు కింద చూడురా అని పిలిచాను.
అక్కడికి ఎందుకు
వాడు ఆ పని మీద వాడు బయటకు వచ్చాడు.
ఏం వర్షం రా బాబోయ్, వర్షం వర్షం వర్షం, మస్తు వర్షం వర్షం వర్షం.
పాపం మా వాడికి ఈ సీజన్ వస్తే దగ్గు వస్తుందండి. అది ఎలర్జీ దగ్గు, దానికి ఏమీ చేయలేమని చెప్పారు. చాలా చోట్ల చూయించాము. ఇంకా వెదర్ మారితే వాడికి కొంచెం అలా పొడి దగ్గులాగా వస్తుందన్నమాట.
రైస్లో ఇన్ని రకాల రైస్ అండి, మీరు ఎప్పుడైనా చూసారా అసలు?
సో మేమైతే మార్ట్కి వెళ్ళిపోయాము. అక్కడ నుంచి వెళ్ళిపోయి సరుకులన్నీ తీసేసుకున్నాము. బయట వెదర్ చూడండి ఎంత బాగుందంటే అసలు అబ్బా భలే ప్రశాంతంగా అనిపించింది చాలా.
shopping అయిపోయిన తర్వాత మా హాల్ ఇలా అయిపోయింది అనమాట.
బాబు ఓయ్, చిన్న బిల్లు అనుకోని మీరు కనుక ఇలాంటి షాపుల్లోకి వచ్చారంటే దుంప దిగినట్టే. వీకెండ్ కదా, నేను కూడా వచ్చా.
ఇక shopping అయితే ముగించేసుకొని మేమైతే బయలుదేరాము. మా వెహికల్కి ముందు తార్ వెళ్తుంది. తార్ అంటే నాకు చాలా ఇష్టం అండి, భలే బాగుంటుంది. నాకు చాలా ఇష్టమైన వెహికల్స్లో అదొకటి అనమాట. అక్కడ వెదర్ అయితే ఎంత క్లియర్గా ఉందంటే చాలా క్లియర్గా ఉంది. మేము మాటికి పక్కన ఊరైతే వెళ్ళాల్సి వస్తుంది. అక్కడ చాలా అంటే చాలా.
వెళ్ళాక అక్కడ ఏం లేవు అనుకుంటా, అన్న టైం పట్టింది.
ఇటు నుంచి వెళ్ళిపోతాం.
మీ ఇష్టం, ఇటు నుంచి అయినా వెళ్ళండి లేదా అటు నుంచి అయినా వెళ్ళండి.
సరే సరే,
ఆ లాస్ట్కి వెళ్ళండి, ఇటు కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాము, అర్థం కాదు.
ఏం లేదు, ఇక్కడే కొద్దిగా చికాకు. అక్కడ టర్న్ తిడితే వెళ్ళిపోతాం.
అటువైపు వస్తే అటువైపు వెళ్ళిపోవచ్చు. shopping అయితే అయిపోయింది.
బా.
వర్షం పడలేదు దేవుడి దయ వల్ల, మంచిగా. వచ్చేటప్పుడు వర్షం వచ్చింది కానీ వర్షం లేదు.
మేము మా ఊరు నుంచి బయలుదేరేటప్పుడు దారి పొడవుతా వర్షమే అండి, అస్సలు ఆగలేదు. మేమేమో గొడుగు పెట్టుకోవడం మర్చిపోయాము. మా వెహికల్లో గొడుగు ఉండేది కానీ తీసేసి బయట పెట్టారు, మర్చిపోయారనమాట పెట్టడం. ఇంకా సరేలే ఎలాగో వర్షం పడితే అక్కడికి వెళ్ళాక చూద్దాంలే అనుకున్నాము. కానీ మంచిగా అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత వర్షం అయితే ఆగిపోయింది. మంచిగా మేము shopping అయితే చేసేసుకున్నాము ఎర్లీగానే, ఎందుకంటే మళ్ళీ ఆ శబరి నది క్రాస్ చేసి మేము మా ఊరికి రావాలి. ఒకవేళ వర్షం బాగా విపరీతంగా వచ్చిందనుకోండి మా పని అయిపోయినట్టే. ఇక అటు ఇటు కాకుండా ఆ రోడ్డు మీదే ఉండాలి, ఇటు దాటలేము అవతల ఉండలేము అన్నట్టు ఉంటుంది మా పరిస్థితి. ఇందాక అదే డిస్కషన్ జరుగుతూ ఉంది, మా వారు ఎందుకు ఈ వర్షంలో అని చెప్పేసి. కాకపోతే అవసరమైనప్పుడు వెళ్ళాలి కదా, తప్పదు కదా. ఇంకా చాలా రోజుల తర్వాత సూర్యుడు అయితే కనిపించాడండి. అబ్బాబాబా ఎంత బాగుందంటే సూర్యుని చూడాలనిపించి చూడబుద్ధి అయినట్లుగానే ఉంది అసలు. ఆల్మోస్ట్ వన్ మంత్ అయిపోతుందండి మాకు. ఇక్కడ పొలాల మీద సూర్యుడు వెలుతురు పడుతూ ఉంటే పొలాలు ఎంత పచ్చగా ఉన్నాయంటే అబ్బాబాబ్బా అద్భుతం. కళ్ళకి ఎంత ఆనందంగా అనిపించిందంటే ఆ పచ్చదనాన్ని చూసి చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ఒక చిన్న వంతెనండి, అది కూడా నిండుగా ఉందన్నమాట. ఈ రెండు ఉంటాయి. మేము మా ఊరికి వెళ్ళాలంటే దారిలో ఈ రెండింటిని దాటుకొని వెళ్ళాలి. మార్ట్కి వెళ్ళాలంటే, మళ్ళీ మార్ట్ నుంచి రిటర్న్ మా ఇంటికి వెళ్ళాలంటే.
సో ఇంకా మేము అంతా కంప్లీట్ చేసుకున్నాం. దేవుడి దయ వల్ల వర్షం పడకూడదు అనుకున్న వర్షం అయితే పడలేదు. మా వారు భయపెట్టిన భయానికి నాకైతే ఫుల్ భయం వేసిందండి. బాబాయ్ వర్షం పడితే అనవసరంగా వెళ్ళామా, వెళ్ళకుండా ఉండాల్సిందే, దారిలో స్టార్ట్ అయిపోయింది కదా మార్ట్కి వచ్చే ముందు, అదే భయం వేసింది. దేవుడి దయ వల్ల వర్షం అయితే పడలేదు. సో ఓకే, అప్పుడప్పుడు ఇలాంటి అడ్వెంచర్స్ కూడా చేయాలండి లైఫ్లో. ఎప్పుడు నార్మల్గా ఉంటే థ్రిల్లే ఉంటుంది చెప్పండి. సో ఇక మాకు దారంతా చక్కగా సూర్యుడు కనిపిస్తూనే ఉన్నాడు. సూర్యుడు కనిపించక అన్ని రోజులు అయిపోయేసరికి అసలు ఎలాగో ఉందండి. ఇంకా మా ఊరికి దగ్గరగా వచ్చేసిన తర్వాత అక్కడ రోడ్డు మీద మొక్కజొన్న కంకులు అయితే కాలుస్తున్నారు. నాకు మా పిల్లలకి చాలా అంటే చాలా ఇష్టం కాల్చిన మొక్కజొన్న కంకులు. ఎందుకంటే మాకు ఇక్కడ దొరకవండి, చాలా అంటే చాలా రేర్ అన్నమాట. ఇంకా అక్కడ మొక్కజొన్న కంకులు తీసుకొని చక్కగా తినేసి ఆ తర్వాత ఇగోండి చెప్పుల shopping కి వెళ్ళాము. అక్కడ ఒక పట్టాన తెములుస్తుందా మా పాప అంటే తెమల్చదండి. వామ్మో వీళ్ళకి ఏంటో ఆ చెప్పులు ఏంటో ఆ లోకం ఏంటో అనిపించింది నాకు కాసేపు. అవి ఏంటో అండి, అవి చెప్పుల్లాగా అనిపించలేదండి నాకైతే, ఏంటో వింత వింతగా ఉన్నాయి. వాళ్ళేమో ఇప్పుడు ట్రెండ్, ఇప్పుడు ఇవే అది ఇది అని చెప్పేసి తను అంటూ ఉంది. సరే నాన్న నీకు ఇష్టమైనది తీసుకో అని చెప్పాను. మా పాప ఏమో మమ్మీ ఏది బాగుంది, ఇది బాగుందా, అది బాగుందా, ఏది అది అని నన్ను కన్ఫ్యూజ్ చేసేసింది. నేను చెప్పాను నీ కంఫర్ట్ నువ్వు చూసుకో, నీకు నచ్చింది నువ్వు తీసుకో తల్లి, నాకైతే తెలియదని చెప్పేశాను. ఇంకా అన్నీ ముగించుకొని మేము ఇంటికైతే రీచ్ అయ్యాము. సో మీకు కనుక మా బ్లాగ్ నచ్చినట్లయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అలాగే మా పాప ఏ ఫుట్వేర్ తీసుకొని ఉంటుందని మీరు అనుకుంటున్నారో ఈ ఫోర్ కలర్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? కరెక్ట్ కామెంట్ చేసిన వాళ్ళకి నేను ఒక లైక్ ఇస్తాను. Thank you for watching. వీడంటే ఆ షాపు ఓనర్ అంటండి. వాళ్ళ డాడీ లేకపోతే వీడు కూర్చున్నాడు. ఓ మీ డాడీ నాకు తెలుసు అంటే మా డాడీతో వ్యవహారం మా డాడీతో, నాతో వ్యవహారం నాతో అన్నాడండి. Too sharp.